మతం అంటే పురాణాలు, వేదాలు కొంచెం ప్రామాణికంగా తీసుకుంటాం. మరి ఆవు పూజకు సంబంధించి కనుక వీటికి సంబంధించి వేదాల్లో ఏమైనా ఉందా?
అసలు వేదంలో ఏముందో మనం ఆలోచిస్తే భయం వేస్తుంది. ఎందుకంటే వేద మతానికి ఇప్పుడున్న హిందూ మతానికి ఏ సంబంధం లేదు. అసలు వేదంలో గుడి లేదు, వేదంలో ఈ రాముడు కృష్ణుడు లేరు, వేదంలో పురాణాలు లేవు, వేదం సిస్టమే వేరే ఉంది. అయినప్పటికీ వేదం మనకి ప్రామాణిక. వేదాన్ని దాదాపు చదవడం ఎవరికైనా కష్టం అవుతుంది. ఇప్పుడు మనకి వేదాలు నాలుగు వేదాలు, మొట్టమొదటి మూడు మూడే అంటారు, సాంప్రదాయకులు నాలుగు అని అంటారు. ఏమైనప్పటికీ నాలుగు వేదాలు మనకి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ. ఈ నాలుగు వేదాల్లో ఋగ్వేదం ప్రామాణికం అంటే ముఖ్యమైనది అనమాట. ప్రామాణికం అంటే ముఖ్యమైనది, ఎందుకంటే అది ఫస్ట్ వచ్చింది. ఎందుకంటే ఈ ఋగ్వేదంలో పది మండలాలు ఉంటాయి. ఈ పది మండలాల్లో కేవలం రెండు మండలాల్లో కొన్ని మంత్రాలకి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేసినటువంటి అనువాదంలో కొంత భాగం ఇది. మీరు మొత్తం పది మండలాలు అంటే ఇన్ని పుస్తకాలు అయిపోతాయి.
అదే రెండు మండలాలే చాలా పెద్ద ఉంది పుస్తకం.
అయితే నేను దిగ్భ్రాంతికరమైన విషయం చెప్తాను మీకు. నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు అనేటువంటి మహానుభావుడు, ఆయన ఈ వేదాల్ని పద్యానువాదం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున, దాన్ని ప్రచురించారు. దాంట్లో మనకి
ఏమన్నారండి? నేమాని వెంకట ఓకే ఓకే అండి.
నరసింహ శాస్త్రి గారు. ఈ నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు ఆయన జీవితకాలంలో ఈ పుస్తకం రాలేదండి. నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు చనిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆ ప్రతులు తీసుకుని, ఆయన ఎక్కడ బరంపురంలో ఉంటాడు, ఒరిస్సా మనిషి, ఆ దాన్ని వడ్లమూడి గోపాలకృష్ణయ్య గారిని ఈయన ఇంకో మహాపండితుడు, ఆయన చేత సరిచూపించి ఆయన చేత ముందు మాటలు అవన్నీ రాయించి, వేదం అనేది మనకి శృతి వినాల్సింది, తర్వాత అది సంస్కృతంలో శ్లోకాల రూపంలో ఉంటుంది. అంటే శ్లోకాలు అంటారు వాటిని, రుక్కులు అంటారు. ప్రతి వేదంలో కూడా ఇప్పుడు ఋగ్వేదంలో పది మండలాలు ఉంటాయి. పది మండలాల్లో ప్రతి మండలంలో కొన్ని సూక్తాలు ఉంటాయి. ఈ సూక్తాల్లో ప్రతిలో మళ్ళీ రుక్కులు అంటారు వాటిని, మంత్రాలు, రుక్కులు ఉంటాయి. ఇప్పుడు మొత్తం పది మండలాల్లో సమానంగా ఏమి ఉండవు. ఓ దాంట్లో నూట తొంభై సూక్తాలు ఉంటే ఓ దాంట్లో యాభై ఉండొచ్చు, ఓ దాంట్లో ముప్పై ఉండొచ్చు, ఓ దా ఒక సూక్తంలో మళ్ళీ ఒక కొన్నింట్లో పదకొండు రుక్కులు ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, అలా తేడాలు ఉంటాయి, స్పష్టంగా ఉండదు. కానీ వాటి విభజన కూడా అనేక రకాల విభజనలు ఉన్నాయి. నేను చెప్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి శ్లోకం, నేను వేదం చదివినప్పుడు నన్ను దిగ్భ్రాంతి గురి చేసినటువంటి ఈ శ్లోకం ఎక్కడదంటే, ఇది మనకి ప్రథమ మండలంలో మొట్టమొదటి మండలంలో నూట అరవై ఒకటో సూక్తంలో ఉన్నటువంటి ఒక శ్లోకం రుక్కు ఈ విధంగా ఉందండి. శ్రోణమేక ఉదకం గాభవాజతి మాంసమేక పింశతి శూనయాభృతం అనిమృచ శకృదేకో అపాభరత్ కిం స్విత్ పుత్రేభ్య పితరా ఉపావతు. దీనికి వారు చేసినటువంటి అనువాదం వెంకట నరసింహ వారు చేసిన పద్యానువాదం చెప్తాను.
అర్థం ఏంటి?
రుభువులు అనేటువంటి వాళ్ళు, రుభువులు అనేటువంటి వాళ్ళు దేవతలు, వాళ్ళు మనుషుల నుంచి దేవతలు అయ్యారు. అంటే మనుషుల నుంచి కొంతమంది దేవతలు అయ్యేటువంటి స్కీమ్ మన హిందూ మతంలో ఆ రోజు ఆశ్చర్యమైనటువంటి ఒక విధానం ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఇలాంటిది. వేదంలో అప్రిషియేట్ చేయాల్సిన విషయాలు ఇది ఒకటి. ఈ రుభువులకు సంబంధించిన ప్రసక్తి దీంట్లో వస్తుంది ఈ శ్లోకంలో. ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు. బహుశా గోవు నరికారు, రక్తం వచ్చి పడిపోతుంది కదా, దాన్ని ఒక ఆయన ఎత్తి బయట పోస్తున్నాడు ఆ రక్తం అంతా. ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు మరి ఒక్కడు కత్తిని కోసి, మరొక ఆయన కత్తిని తీసుకున్నాడు, కోస్తున్నాడు. కత్తిని కోసి మాంసమున్ పక్కక చేర్చుచుండే. బహుశా గోవుని చంపిన తర్వాత ఉన్న దృశ్యాన్ని చెప్తున్నారు వాళ్ళు. ఒక ఆయన ఏం చేశాడంటే రక్తాన్ని బయట పారబోసాడు. ఏ జంతువుకైనా రక్తం వేస్టే కదా. తర్వాత దీన్ని మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ఆయన పక్కన పెడుతున్నాడు కూర వండుకోవడానికి వీలుగా. మరి ఒక్కడు కత్తిని కోసి మాంసమును ప్రక్కకు చేర్చుచుండే బహు భావన చేయుచు సూక్ష్మ బుద్ధితో, చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు. ఒక్కడు మూత్రముఖ్యముల నోపిక వేరుగు చేయుచుండడే. మూత్రముఖ్యాలంటే ఈ మలమూత్రాలు బయటకు వెళ్ళేటువంటి పార్ట్స్, అవి తినడానికి పనికిరావు కాబట్టి. అలాగే ప్రేవులు కూడా బహుశా ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తారు కదా, అవన్నీ ఒక ఆయన తీసి పక్కన పెడుతున్నాడు.
పెద్ద ప్రేగులు
అంటే పెద్ద ఆవును నరికారు, ఒక ఆయన రక్తం అంతా బయట పారబోసిండు, ఒక ఆయన మాంసాన్ని పక్కన పెడుతున్నాడు, ఒక ఆయన మూత్రముఖ్యాలు అంటే ఈ మలమూత్రాలకు సంబంధించినటువంటి అవయవాలను తీసి పక్కన పెడుతున్నాడు. పుత్రకుల వలె రుభువులు, ఇందాక చెప్పిన రుభువులు వీళ్ళు, వాళ్ళు కొడుకుల్లాగా యజ్ఞం చేసే ఆయనకు సాయం చేయడానికి వచ్చారు. పుత్రకుల వలె రుభువులు పుణ్యకర్మలన్నీ చేయుచునుండగా యజ్ఞమందు దంపతులు చేయవలసిన తగిన కర్మలుండునని చెప్పశక్యమే పండితుండ అంటాడు. అంటే ఇంకా నువ్వు చేయడానికి ఏం పని ఉందయ్యా? రుభువులు వచ్చారు, ఒక ఆయన ఆ రక్తం అంతా బయట పోసాడు, ఒక ఆయన మొత్తం మాంసం తీసి పక్కన పెట్టాడు, ఇంకొక ఆయన మూత్రముఖ్యాలను వేరు చేశాడు. ఇంత వాళ్ళు ఇంత కొడుకులాగా చేస్తున్నప్పుడు ఇంకా నువ్వు చేయడానికి ఏం పని మిగిలింది అంటున్నాడు. ఇంత స్పష్టంగా గోవధకి సంబంధించిన వర్ణన శబ్దం గో ఒక్కడు గోవు
నంబర్ ఏదో చెప్పినారు మీరు
నూట అరవై ఒకటి అండి. నూట ఒకట ప్రథమ మండలంలో, నూట అరవై ఒకట నూట అరవై ఒకట సూక్తంలో ఆ ఇది పదవ రుక్కు.
ప్రథమ మండలంలో నూట ఇరవై నూట అరవై
నూట అరవై ఒకటవ నూట అరవై ఒకటవ సూక్తంలో పదవ రుక్కు.
పదవ రుక్కు
పదవ రుక్కు చాలా స్పష్టంగా మనకి ఇంత స్పష్టంగా
యజ్ఞాలలో గోవును ఎట్లా వధిస్తారు, ఎట్లా వివరంగా.
వివరంగా చెప్పారు. అలాగని మొత్తంగా గోవునే వధిస్తారు లేకపోతే అనేది ఇప్పుడు మతం ఎప్పుడు కూడా ఒకలా ఉండదని మారుతూ ఉంటుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. మనకు తెలుసు కదా, మన చిన్నప్పుడు మనం చూసినప్పటికి ఇప్పటికి మతంలో ఎంత మార్పులు వచ్చినాయి. ఇప్పుడు మనకి ఈ మతంలో మార్పులు రావడంలో ఎన్ని రకాల మార్పులు వచ్చినాయి అనేది మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకి చాలా రకాలైనటువంటి మార్పులు మన జీవిత కాలంలోనే మన చిన్నప్పటికి ఇప్పటికి ఆచారాలు వాటిలో చాలా కనిపిస్తుంది. రామనామం చేసే విధానం అట్లా మార్పులు కనిపిస్తారు. అంచేత వేదంలో కూడా మీకు వేదాలు ఒక రోజు తయారైనవి కాదు. మేము తయారయ్యంటే చాలా మంది సంప్రదాయకులు కోపం వస్తుంది. నాకు వేదాల పట్ల అపారమైన గౌరవం ఉంది, నేను చదువుకున్నాను. కానీ నాకు ఆ విధంగా బ్రహ్మముఖాన్ని చూసారు, అట్లా ఆ విధంగా చూసే దృష్టి నా దగ్గర. నేనేమంటానంటే వేదాలు ఖచ్చితంగా అవి రూపొందుతున్నటువంటి క్రమం ఏదైతే ఉన్నదో దాంట్లో మార్పులు జరిగినాయి. వేదంలోనే ఈ గోవుని చంపొద్దు అనేటువంటి, చంపకూడదు అని.
ఎట్లా చంపాలని ఉంది, చంపకూడదు అనేది కూడా ఉందా?
ఎందుకంటేనండి ఇప్పుడు వీళ్ళంతా కూడా బయట, అది కూడా మళ్ళీ కోపం వస్తుంది చాలా మందికి. ఇప్పుడు మనకి టైగ్రిస్ యూఫ్రటిస్ నదులు ఏవైతే ఉన్నాయో త్రిగృత వరుణ వాటి పేర్లు, వరుణ వాటి పేర్లు అవి ఎక్కడ ఇరాక్ దగ్గరను టర్కీ దగ్గర ఆ కాస్పియన్ సముద్రం ఒడ్డుల నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చారు వీళ్ళు.
ఇరాన్
ఆర్యులు అనేవాళ్ళు ఒక జాతి కాదు, అనేక అనేక మంది మనుషులు వాళ్ళు. వాళ్ళు మాట్లాడే భాషలు అనేక ఉండేవి. ప్రపంచంలో నలభై శాతం భాషలు ఆర్య భాషలే. ఇంగ్లీష్ కి చాలా దగ్గర. ఇప్పుడు ఇంగ్లీష్ ఒక ఆర్య భాష, మనకి తెలుగు ఆర్య భాష కాదు, ద్రవిడ భాష అది. ద్రవిడులు కూడా బయట నుంచి వచ్చారు. ఈ వాళ్ళు బయట నుంచి వీళ్ళ మూలవాసులు తప్ప ఆఫ్రికా నుంచి వచ్చేవాళ్ళు మానవ
అందరూ మూలం ఆఫ్రికా
ఆఫ్రికానే కదా. ఇప్పుడు వీళ్ళు ఈ భారతదేశానికి వచ్చినటువంటి క్రమంలో మనకి సప్త సింధు ప్రాంతంలో ఈ వేదాలు ప్రధానంగా ఏర్పడడం అనేది జరిగింది. సరే, ఈ స్కూల్ స్కాలర్స్ దాని మీద డిస్కస్ చేయనివ్వండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అలాంటి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు. సరే, నువ్వు ప్రూవ్ చేయడానికి నాకు అక్కడి నుంచి ఇక్కడికి దానికి ఇంపార్టెంట్, సబ్జెక్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు దీనికి సంబంధించి వేదంలో మొట్టమొదట ఎందుకు అంటే పశుపాలకుడు అండి ప్రధానంగా ఎవరైతే వచ్చాడో ఆయన. ఈ పశుపాలకులకి అంత నాగరికత కానీ అంత వ్యవసాయం కానీ ఆ రోజుల్లో అలవాటు. తర్వాత తర్వాత వ్యవసాయం అలవాటు అవుతుంటే పశుపాలకుడికి ఎద్దుకి ఆవుకి తేడా. ఎందుకంటే ఒక ఎద్దుతోటి మీరు ఎక్కువ ఆవులను మెయింటైన్ చేయగలుగుతారు, కానీ ఒక ఆవు ఉంటే మీ మంద పెరుగుతూ ఉంటుంది. అంచేత ఆవు ఇంపార్టెంట్, అది ఫీమేల్ స్పీషీస్ ఉండేటువంటి ఇంపార్టెంట్. అంచేత మంద తగ్గకుండా ఉండాలంటే ఆవును చంపకూడదనే అభిప్రాయం ఎప్పుడు వచ్చింది. అది ఇప్పుడు వీళ్ళు ఇక్కడ దాకా తీసుకెళ్ళి ఆమె మాత అన్ని దేవతలు ఉన్నారని నువ్వు ఇప్పుడు ఇప్పుడు రాస్తున్నావు, కానీ ఆవును చంపితే నీకు మంద నష్టం జరుగుతుంది. అంతకైతే వేరే జంతువుని చంపొచ్చు కదా. అందుకని ఆవుని చంపకూడదు అనేటువంటి అభిప్రాయం మెల్లమెల్లగా హననం చేయకూడని ఆవు అనేటువంటిది మనకి ఋగ్వేదంలో పదవ మండలంలో ఆ ఒకటో మండలంలో అరవై నూట అరవై నాలుగో సూక్తంలో నలభై రుక్కులో హననం చేయకూడదు, చంపకూడనటువంటి ఆవు అని మాట మాట. చంపే ఆవు చంపకుండా ఆవు రెండు ఉన్నాయి అంటే కొన్నింటిని చంపకూడదనే భావన మొదలైంది అని అర్థం. చంపు చంపుతున్నారని చెప్పడానికి బోల్డ్ అని ఉదాహరణలు ఉన్నాయండి. ఏది పదవ మండలం డెబ్బై తొమ్మిదో సూక్తం ఆరో రుక్కులో అగ్నిని వర్ణిస్తున్నప్పుడు గోవు ఖడ్గాన్ని గోవుని ఖడ్గంతో ఖండించినట్టు, గోవుని కత్తితో నరికితే ఎట్లా ప్రవర్తిస్తుందో, ఎట్లా ప్రవర్తిస్తుందండి, రకరకాలుగా ప్రవర్తిస్తుంది కదా. లేదు లేదు, బహుశా గోవుని నరికేటువంటి కత్తి మాదిరిగా ప్రవర్తిస్తుంది ఇది అగ్ని అని అగ్నిని ఆ మాట రాశారు. పదవ మండలం డెబ్బై తొమ్మిదో సూక్తం ఆరో రుక్కులో మనకి ఈ మాట కనిపిస్తాయి. ఇక జంతు మాంసాల గురించి మనం విస్తారం ఉందని నేను దానికి ఆవుకి పరిమితం అవుతున్నాను. ఆవుకి ఎద్దుకి beef కి పరిమితం అవుదాం మనం మాంసానికి. జంతు మాంసాల గురించి చెప్పాలంటే అంతుబుతులేదు. నరమేధం జరిగినట్లు కూడా కొన్ని సూచనలు ఉన్నాయి దాంట్లో, అవన్నీ మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కానీ ఇవాళ దీని గురించి మనం మాట్లాడుకుంటే కనుక గో గోవుల్ని పొగడటం, గోవులు జాగ్రత్తగా చూసుకోవాలి, గోవుల యొక్క గోవులు నడుస్తుంటే వాటి సౌందర్యం, గోవు గోవులు ఇంద్రుడితో సమానమై, ఇలాంటి మాటలు కొన్ని వచ్చినాయి తర్వాత తర్వాత. కానీ ఎగ్జాక్ట్ గా సర్వదేవతలు ఉన్నారు ఆ స్థాయి అయితే ఇప్పుడు లేదు. అయితే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంద్రుడికి ఫేవరెట్ డిష్, ఇంద్రుడు ప్రధానమైన దేవుడు ఋగ్వేదంలో. ఇంద్రుడికి బాగా నచ్చే కూర ఏంటంటే మహిషాలు, అంటే దున్నపోతులు, బీఫే ఆయన చాలా ఇష్టం. ఐదవ మండలం ఇరవై తొమ్మిదో సూక్తంలో ఏడవ రుక్కులో ఇంద్రుడి కోసం అగ్ని మూడు వందల మహిషాలు ఉంటాడు. మూడు వందలు మూడు వందల దున్నపోతులు తిన్నాడంటే ఆయన పొట్టాను ఆయన స్థాయి మీరు ఊహించుకోవచ్చు. అంటే ఇంద్రుడు అందరిలో పెద్ద దేవుడు కదా, తినొచ్చు కూడా, దాని ఉంది. మూడు వందల మహిషాలని వండారు అని చెప్పి దాంట్లో రాశారండి. ఎనిమిదవ రుక్కులో ఇంద్రుడు ఆ మూడు వందలు తినేశాడు, భక్షించాడని కూడా చెప్పారు తన దవడలతో. మళ్ళీ వండినంత మాత్రం ఆయన గురించి వండారు కానీ ఆయన టేస్ట్ చేసి వెళ్ళిపోయాడు, అలా ఏం లేదు, మూడు వందలు తిన్నాడని దాంట్లో కూడా మనకి ఇంకొక రుక్కులో చెప్పారు. అలాగే ఇంద్రుడి కోసం పూష విష్ణువు కలిసి వంద మహిషాలను వండారు అనేటువంటిది ఆరో మండలంలో పదిహేడో సూక్తంలో పదకొండు రుక్కులు వస్తుంది. పూష అనేటువంటి ఆయన సూర్యుడు దేవతల్లో సూర్య దేవతలు అంటారు వాటిని. పూష ఒక దేవత అనమాట. తర్వాత ఆయన సూర్యుడు అయ్యాడు వేరే కదా. అంటే అనేక మంది దేవతలు కలిసిపోయారు, ఆదిత్య దేవతలు అందరూ కూడా. పూష వేరే దేవుడు మామూలుగా అయితే. ఈ పూషను విష్ణు ఇద్దరు కలిసి, విష్ణు మైనర్ దేవుడే ఋగ్వేదంలో. ఆ మాట అంటే చాలా మంది హిందువులు కోపం వస్తుంది, ఇంద్రుడే ప్రధానమైన దేవుడు. సో పూషాను విష్ణువు కలిసి వంద మహిషాలని వండారు, ఎవరి గురించి? ఇంద్రుడి గురించి అని ఆరవ మండలంలో పదిహేడో సూక్తం పదకొండో రుక్కు మనకు సాక్ష్యం చెప్తుంది. అలాగే యజ్ఞంలో దానం ఇచ్చేటువంటి పశువులకి గుండె, గిట్టలు, కొమ్ములు క్రమంగా తొలగిస్తారు అన్నారు. కొమ్ములు గిట్ట ఎందుకు తొలగిస్తారు? దాన్ని ఖండిస్తేనే తొలగిస్తారు.
గుండె తొలగించిన తర్వాత
ప్రాణం అంటే చంపిన తర్వాత అని అర్థం, దాని అర్థం. ఇటువంటి మాటలు మనకి ఎనిమిదో మండలం నలభై ఏడో సూక్తంలో పదిహేడవ రుక్కులు మనకు కనిపిస్తాయి. అలాగే ఋగ్వేదం పదవ మండలం ఇరవై ఏడో సూక్తంలో ఇంద్రుడు, అలాగే ఆ సూక్తానికి దేవత ఇంద్రుడు, ఋషి ఇంద్రపుత్రుడు అనేటువంటి వసుక్రుడు అనేటువంటి ఆయన ఇంద్రుడు కొడుకు, వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ వసుక్రుడు ఇంద్రుడి కొరకు బలిష్టమైన వృషభమును వండింతును అన్నాడు. వృషభం అంటే ఏమిటి? ఎద్దు.
ఎద్దు.
దాని గురించే మీరు డీసీఎంలు తగలబెట్టేది. ఆ వృషభాల్ని ఎద్దు మాంసమే కదా, beef అంటే అది. ఇప్పుడు దాని ఎద్దు మాంసాన్ని నేను వండిస్తున్నాను ఇంద్రుడికి అని ఇంద్రుడి కొడుకు చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఇంద్రుడు beef ఈటర్ అని మనం అనుకోవాలి. అలాగే పదవ మండలం ఇరవై ఎనిమిదో మూడవ రుక్కులో వసుక్రుడు అంటే ఇంద్రుడు కొడుకు, ఇంద్రుడిని ఉద్దేశించి యజమాని వృషభాన్ని వండుతాడయా, నువ్వు ఆగు తిని వెళ్ళు అని చెప్తున్నాడు. ఇది కూడా మనకి రికార్డు కనిపిస్తుంది. అలాగే ఆ ఇంద్రుడు స్వయంగా చెప్తాడు పదవ మండలం ఎనభై ఆరో సూక్తం పద్నాలుగు రుక్కులో నా కొరకు ఇంద్రాణి, ఇంద్రాణి అంటే ఇంద్రుడి భార్య, యాజ్ఞికుల్ని ప్రోత్సహించింది, యజ్ఞం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసింది ఆమె. ఏమని? వారు పదిహేను ఇరవై ఆబోతులను వండారు.
ఆంబోతులు.
ఇది కూడా ఆయన బీఫే. ఎవరు వండారు? యజ్ఞం చేసేవాళ్ళు వండారు. ఎవరు ప్రోత్సహించారు? ఇంద్రుడి భార్య ప్రోత్సహించింది, మా ఆయనకు అది ఇష్టమని. సో ఇప్పుడు ఇంద్రుడు చెప్తున్నాడు నా కొరకు ఈ విధంగా వండించారు, వాటిని తిందును.
సో ఇంద్రాని ఇంద్రుడి కోసము ఆబోతులు వండించింది,
నేను తింటాను వాటిని, తిని బలిసిపోతాను. ఈ యాజ్ఞికులు నా రెండు కుక్షులందు సోమము నింపుదురు. అదే కాకుండా సోమం అంటే కొంచెం మత్తు కలిగించేటువంటిది. సరే, అది ఏమిటనేది అనేది డిస్ప్యూట్స్ ఉన్నాయి. సోమం అనేటువంటి దేవతగా కూడా చూస్తారు. ఈ సోమాన్ని నేను రెండు రెండు పొట్టలు ఉన్నాయండి, రెండిట్లో కూడా నేను నింపేస్తాను వాటిని చెప్తున్నాడు. తినేస్తాను, beef తింటాను, ఇది తింటాను అని చెప్తున్నాడు, తాగుతాను అని చెప్తున్నాడు. అదే విధంగా పదవ మండలం ఎనభై తొమ్మిదో సూక్తం పద్నాలుగు వరకులో ఒక ఇంట్రెస్టింగ్ మాట ఉంది. ఏమిటంటే గోహత్య స్థానము అంటే గోవులను చంపేటువంటి ప్లేస్.
అంటే ఏమిటి? కబేళ లేదా పోనీ ఏదైనా కార్యక్రమానికి వాటిని చంపే ప్లేస్ ఆ పక్కన ఉండి చంపుతున్నారు అనుకో, అది నరికేటువంటి ప్లేస్. గోహత్య స్థానమున గోవులను వధించినట్లు అని ఒక ఒక సామెత చెప్పినంత ఈజీగా చెప్పారు. అంటే ఆ రోజు సమాజంలో గోవుల్ని చంపడం, ఆ గోహత్య స్థానాలు ఉండడం, వాటిలో గోవులు వధించడం జరిగింది అన్నట్టుగా మనకు స్పష్టమైనటువంటి ఉదాహరణ మనకి ఋగ్వేదం పదో మండలం దొరుకుతుంది. అలాగే ఋగ్వేదం పదో మండలం తొంభై ఒకటో సూక్తంలో అశ్వమేధాన అగ్నికి అశ్వములు బలిష్ట వృషభములు పిరికి మేకలు ఆహుతిగా ఇవ్వబడతాయి.
అశ్వమేధ యాగం గురించి
అశ్వమేధ యాగంలో అగ్నికి అశ్వాల్ని గుర్రాలను ఇస్తాం, బలిష్టమైనటువంటి వృషభాలను ఎద్దుల్ని ఇస్తాం, పిరికి మేకలు కూడా మేము బలిస్తాం అని స్పష్టంగా చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. ఈ నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు దీనికి చెప్తూ ఏ అగ్ని యందు సేచన సమర్థాశ్వములు, సేచన అంటే మనం తినగ తినగలిగినటువంటి అటువంటి అశ్వాలు వృషభాలు స్వభావముచే వంజములకు మేషములు దేవతార్థము పరిత్యజ్యములగుచు అశ్వమేధమునందు ఆహుతములగుచు స్పష్టంగా టీటీడీ వాళ్ళ అనువాదం ఉండేది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ రోజు కూడా అనువాదాల పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలు నెట్లో కూడా పెట్టారు, మీరు కావాలంటే బ్రౌజ్ చేస్తే వస్తాయి.
ఇప్పటిదాకా మీరు చదివి ఎక్స్ప్లెయిన్ చేసిందంతా టీటీడీదేనా?
మొత్తం అంతా నేను టీటీడీది కాకుండా బయట నేను ఒక
ఇప్పుడు లాస్ట్ చివరి అక్షరాలు
ఈ ఈ నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారి ద్వారా టీటీడీ అనువాదం ఏంటిది. అంటే ఇవన్నీ కూడా మీకు వేదం అవైలబుల్ గా ఉన్నది. వేదంలో మనం ఆవుని ఎద్దుల్ని శుభ్రంగా తిన్నాము, తప్పు వద్దనేటువంటి ధోరణి కూడా వచ్చింది. పూజించాలని చాలా తప్పుడు వచ్చింది. మీరు గీత చదివితే సుప్రసిద్ధమైన శ్లోకం ఒకటి ఉంటుంది. గీతలో ఏముందండి శ్లోకం? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి అంటే ఆవు, హస్తిని ఏనుగు. విద్యా వినయ సంపన్న అంటే విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు ఆయన, గవి అంటే ఆవు, హస్తిని అంటే ఏనుగు. సునిచైవ స్వపాకేచ, సుని అంటే కుక్క, స్వపాక అంటే కుక్కను తినేటువంటి చండాలుడు, పండిత సమదర్శనాన్ని సమానంగా చూడమన్నాడు. ఇప్పుడు ఆవు ఎట్లాగా తల్లి అవుతుంది, ఆవు ఎట్లా పూజనీయం అవుతుంది? సావర్కర్ ఈ విషయంలో తప్పేం చేయలేదు నా ఉద్దేశం. సావర్కర్ సరిగానే చెప్తున్నాడు. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే జంతు హింస తప్పండి, నేను జంతు హింస వ్యతిరేకం. నేను beef కాదు, ఏ జంతువునైనా మాంసానైనా వాటి అవి బాధపడతాయి, అవి మనలాంటి ప్రాణులు, అవి వాటిని కట్ చేసి తినాల్సిన అవసరం లేదు. మనకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన ప్రోటీన్స్ బయట దొరుకుతాయి. నేను ఏ జంతు మాంసాన్ని నేను పాలు పెరుగు ఎన్ని ముట్టుకోను. నేను జంతువులు కొవ్వు ఉంటుంది అనే అభిప్రాయంతో సబ్బుల్ని షాంపూలు కూడా వాడను. నేను చాలా దూరంగా ఉంటాను. మాలో చాలా మంది అలా ఉంటాం. మేము సర్వప్రాణి సమాహిత చేస్తాం. అంచేత నేను అన్నింటి అందరూ తినండి అని చెప్పట్లేదు, కానీ ఆహారం ఏది తినాలన్నది ఎవరి హక్కు వాళ్ళకి.